ప్రేమన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట అందరూ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను చెప్పాను కదండి, పాస్టర్ అజయ్ బాబు గారి పేరు మీద మోసం చేస్తున్నారు, పాస్టర్ అజయ్ గారి పేరు మీద అభినయ్ దర్శన్ పాస్టర్ గారు మోసం చేస్తున్నారు, ఇది నమ్మకండి అని చెప్పిన చాలామంది మీరు నన్ను తిట్టారు. ఇప్పుడు రుజువు అయింది కదా, ఇప్పుడు ప్రూఫ్ అయింది కదా. మీరు ఒకసారి చూడండి ఎంతమంది స్టార్ట్ అయ్యారో ఈ పేరు మీద, ఎంతమంది స్టార్ట్ అయ్యారో చూడండి. ఎంత దౌర్భాగ్యం అండి. శవాల మీద డబ్బులు ఏరుకొని తినటం ఏంటండి? మనిషి ప్రాణాల మీద డబ్బులు ఏరుకొని తినటం ఏంటండి? ఒక తండ్రి, ఒక కుటుంబము, భార్య చెబుతుంది భర్తకు, ఏమండి పాపకు జ్వరం వచ్చిందండి, రాత్రి నుండి చాలా వేడి, నిద్రపోవట్లేదు, చాలా జ్వరం వచ్చిందండి, తట్టుకోలేకపోతుంది పాప అని భర్తకు భార్య చెబితే, భర్త అంటాడు డబ్బులు లేక, ఏమ్మా ఒక పని చెయ్యి, ఈసారికి మెడికల్లో పోయి టాబ్లెట్ ఇచ్చేసి బాగైపోతుందని 10 రూపాయలు ఇస్తాడు. అది పరిస్థితి క్రైస్తవ్యంలో కొందరి పరిస్థితి అది. మీరు బ్లాక్మెయిల్ చేయటం వల్ల, మీరు ఎమోషనల్ అనే ఒక డ్రామా క్రియేట్ చేయటం వల్ల ఆ తండ్రి తన కూతురు ఆరోగ్యం బాగులేక జ్వరంతో నలిగిపోతున్న 10 రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితిలో ఉన్న ఆ తండ్రి అప్పు చేసి కూడా కేవలం దేవుడి మీద ప్రేమతో మీ మాయ మాటలు నమ్మి ఆయన ఇస్తున్నాడంటే మీరు ఎంత దుర్మార్గులు, మీరు నాశనం అయిపోతారు. క్రైస్తవ్యాన్ని ఇలా పీడించుకుని తినే వాళ్ళు గుర్తుపెట్టుకోండి. మీరు శాపాలు వేయటం లేదు, మీ కుటుంబాలు బాగుండాలి, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. దయచేసి మీకు దండం పెడతాను రయ్యా, క్రైస్తవ సమాజాన్ని మరింత నిరుపేద స్థితిలోకి, దిక్కులేని స్థితిలోకి, కన్న కూతురును కూడా హాస్పిటల్ తీసుకోలేని స్థితిలో ఉన్న వారితో కూడా వారి రక్తాన్ని తాగాలను అనుకుంటున్నారంటే మీరెంత నరరూప రాక్షసులు ఒకసారి గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎలా చూడండి, సాక్ష్యాలు చూడండి ఎలా స్టార్ట్ అయిపోయినాయి చూడండి, మీకు చూపిస్తాను మీకు. ఏమంటే ఫేస్బుక్లో ఎవరో ప్రిన్స్ కింగ్ అంట, ఆయన ఎవరో తెలియదు కానీ ఒక పెట్టేశాడు, అజయ్ బాబు అన్న బెయిల్కి డబ్బులు కావాలి, డబ్బులు వేయండి. తర్వాత ఇంకా చూపిస్తా, మీకు అర్థం కావాలి ఇదంతా. CMDF TV అని వాళ్ళది, అజయ్ బాబు అన్నది. కానీ అజయ్ బాబు అన్న వారి కుటుంబం కానీ అజయ్ బాబు అన్న వారికి సంబంధించి ఎవరు కూడా అనౌన్స్ చేయలేదు. కానీ వీళ్ళకు వీళ్ళుగా ఆయన పేరు చెప్పుకొని పాస్టర్ అభినయ్ దర్శన్ గారు అలాగే ఇలాంటి కొందరు అనవసరంగా స్క్రీన్ షాట్లు పెట్టి ఏవేవో డబ్బులు వాళ్ళు ఎడిటింగ్ చేసేసి దాంట్లో మోసం చేస్తున్నారు. దయచేసి అజయ్ అన్న పేరు మీద వీళ్ళు ఆయన్ని వాడుకుంటున్నారు. అజయ్ అన్న ఎక్కడ కూడా వారి కుటుంబం కానీ అజయ్ అన్న కూడా స్టేట్మెంట్ ఇవ్వలేదు. వీరంతా మోసం చేస్తున్నారు, నమ్మకండి నమ్మకండి. అయినా నమ్ముతామంటే మీ సావు మీరు సావండి. Okay, thank you so much.